అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం ఒకేసారి మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరికైతే తొలి విడత డబ్బులు పడలేదో ఆ తొలి విడత డబ్బులతో పాటు అంటే ఒకేసారి రెండు విడతల డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. దాదాపు ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల లబ్ధి అనేది చేయబోతున్నట్లు మనకి ఇక్కడ అంటే లబ్ధిని చేకూర్చబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఎందుకు అంటే దాదాపు ఐదున్నర లక్షల మందికి గత తొలి విడత డబ్బులు విడుదల చేసినప్పుడు వారికి డబ్బులు పడలేదని, ఇప్పుడు ఐదున్నర లక్షల మందికి ఈ తొలి విడతతో పాటుగా మనకు డబ్బులు వేసేందుకు అంటే రెండో విడతతో పాటుగా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఐదున్నర లక్షల మంది ఎవరు, ఈ ఐదున్నర లక్షల మందికి తొలి విడతలో డబ్బులు ఎందుకు పడలేదు, ఇప్పుడు రెండో విడత డబ్బులు ఎందుకు వేస్తున్నారు, అంటే ఈ తొలి విడత డబ్బులు మరియు రెండో విడత డబ్బులు రెండు కలిపి వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మీరు అర్హులా కాదా, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ విధంగా చేసుకుంటే మనకు రెండు విడతల డబ్బులు కూడా రావడం జరుగుతుందనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో రైతన్నలకు సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన రెండు విడతల డబ్బులు ఒకేసారి రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరొక పది మందికి ఈ సమాచారాన్ని మీరు తెలియజేసినటువంటి వారు అవుతారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించి అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ పథకం ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు, మరి ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీ DERANGULA MAHESH channel మీకు తెలియజేస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వ వాటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు. ఇట్లా మనకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మనకు తొలి విడతలో ఇప్పటికే ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చిందనమాట. మరి తొలి విడత డబ్బులు ఇచ్చినప్పుడు రా దాదాపు ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి డబ్బులు పడకపోవడానికి కారణాలను కూడా ప్రభుత్వం గుర్తించిందనమాట. అంటే చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. నేను గతంలో కూడా చెప్పాను మీకు, ఈ వెబ్ ల్యాండ్లో వివరాలు నమోదు కానటువంటి రైతులంతా కూడా డబ్బులు వేయలేదన్నమాట ప్రభుత్వం. అంటే ఎవరైతే భూమి కలిగి కూడా మీ యొక్క భూమి ఖాతా నెంబర్కు ఆధార్ కార్డు లింక్ చేసుకుని ఆన్లైన్ చేసుకోకపోవడం వల్ల ఏమైందంటే మీ వివరాలు అనేది ఆన్లైన్లో కనపడకపోవడం వల్ల ప్రభుత్వం కేవలం నలభై ఏడు లక్షల మందికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అందించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి డబ్బులు పడకపోవడంతో చాలామంది రైతులంతా కూడా మాకు నిజంగా భూమి ఉంది, అయినా కానీ మాకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయల డబ్బులు పడలేదు, అలాగే పిఎం కిసాన్ డబ్బులు కూడా మాకు పడలేదని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడి గ్రీవెన్స్ అనేది పెట్టారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. ప్రభుత్వం ఏం చెప్పింది, క్లారిటీగా చెప్పింది ఏంటంటే రైతన్నలకు ఎవరి వివరాలు అయితే ఆన్లైన్లో కనిపిస్తాయో, అంటే వెబ్ల్యాండ్లో ఎవరి వివరాలు అయితే నమోదై ఉన్నాయో ఆ వెబ్ల్యాండ్లో వారి వివరాలను బట్టే ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే మనకు మళ్ళీ కూడా వేయడం, అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని సుఖీభవ పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి దానికి అనుగుణంగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది మనకు ఈ యొక్క అంటే ఈ వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు చేసుకోవడానికి మనకు కార్యాలయాలకు వెళ్ళాలి కదా, రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ ఎంఆర్ఓ కార్యాలయాల ద్వారా కానీ ఈ యొక్క ఆన్లైన్ నమోదు చేసుకోవడానికి యాభై రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. అంటే రసీదు కింద ఈ యాభై రూపాయలను కూడా ప్రభుత్వం మాఫీ చేసి దాదాపు రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు రైతుల మీద భారం పడకుండా ఆ సర్వీస్ ఛార్జ్ కూడా తీసేసి ప్రభుత్వమే ఉచితంగా ప్రభుత్వమే ఉచితంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది వివరాలను ఆన్లైన్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్న కూడా, అంటే మీరు కానీ చేయించుకోవాలి రైతన్నులు ఆన్లైన్ చేసుకోవాలి అని అనుకుంటే, అంటే ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది వరకు కూడా రైతులు గ్రీవెన్స్ పెట్టుకున్నారు. ఎక్కువగా పరిశీలిస్తే ప్రభుత్వం పరిశీలిస్తే అందరికీ కూడా వెబ్ల్యాండ్లో అంటే ఆన్లైన్లో వీరి భూమి వివరాలు కనపడలేదు. మరి వీరి భూమి వివరాలను ఆన్లైన్ చేసుకోవడానికి సర్వీస్ ఛార్జీ యాభై రూపాయలు అవుతుంది. మరి ఈ సర్వీస్ ఛార్జీని ప్రభుత్వమే భరించి రైతులకు ఉచితంగా ఈ ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి వెబ్ల్యాండ్లో వారి వివరాలన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వం అయితే నమోదు చేయించింది. దీనివల్ల మనకు ఇప్పుడు ఈ ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు ఏదైతే ఉందో ఏడు వేల రూపాయలు, ఈ తొలి విడత ఏడు వేల రూపాయలు, ఈ రెండో విడత ఏడు వేల రూపాయలతో కలిపి ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఎవరికి రెండు విడతల డబ్బు వస్తుంది అనేది ఇదన్నమాట విషయము. ఈ ఐదున్నర ఐదున్నర లక్షల మంది, అలాగే ఇప్పుడు రెండో విడతకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది పద్నాలుగు వేల రూపాయలు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అంటే ఇప్పుడు ఆన్లైన్లో మీ వివరాలు నమోదైపోయాయి కాబట్టి మీరు ఇక చేసుకోవాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ప్రభుత్వం ఆల్రెడీ మీ వివరాలను నమోదు చేస్తుంది కాబట్టి ఈకేవైసీ చేసుకోవాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడానికి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. తొలి విడత డబ్బులు వస్తాయి, రెండో విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ రెండు విడతల డబ్బులను కూడా తీసుకోండి. అలాగే ఈ రెండో విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం అంటే ఇప్పుడు మళ్ళీ కూడా మనకు అంటే దాదాపు యాభై లక్షలకు పైగా మందికి వేయబోతున్నారండి. ఇప్పుడు తొలి విడతలో మనకు నలభై ఏడు లక్షల మందికి వేశారు. ఇప్పుడు ఒక ఐదున్నర లక్షల మంది పెరగడం జరిగింది. అంటే పాత వారే కొత్త వారేం కాదు మళ్ళీ కూడా. కాబట్టి మొత్తం కలుపుకుంటే మనకు యాభై లక్షల పైకి మందిగానే రైతుల ఖాతాల్లోకి ఈసారి రెండో విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈ పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్నటువంటి రైతులు మనకు నేను చెప్పాను కదా ఇప్పటికే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యే లేదనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్తే చాలు, మీ ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు చెక్ చేసి చెప్పడం జరుగుతుంది వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీరు ఈ యొక్క పథకంలో మీకు చోటు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతున్న కూడా శ్రద్ధగా గమనించుకోండి ఇవన్నీ కూడా. మరి డబ్బులు అనేది నవంబర్ మొదటి వారంలో డబ్బులు అయితే వేస్తున్నారు. ఎక్కువ రోజుల్లో లేదు, మనకు వారం రోజుల్లో రైతుల ఖాతాలోకి డబ్బులు జమ కాబోతున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పీఎం కిసాన్ ఇస్తే అప్పుడే అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పి గతంలోనే ఏపీ ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారమే ఇప్పుడు పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. ఈసారి కౌలు రైతులకు కూడా డబ్బులు వేస్తున్నారు. కౌలు రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగిన వారికి, బీడు భూముల పట్టా ఉన్నటువంటి వారికి, డీకేటీ భూముల పట్టా ఉన్న వారికి, ఇనాం భూముల పట్టా ఉన్నటువంటి వారికి, మనకు ఇట్లా అన్ని రకాల పోడు భూములు సాగు చేసేటువంటి పట్టాలు ఉన్నటువంటి వారికి, ఒక ప్రభుత్వ భూమి తప్ప మిగిలినటువంటి అన్ని భూములకు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ కౌలు కింద వారికి ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుంది. మరి మొత్తానికైతే ఈసారి మరొకసారి పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి ప్రతి రైతుకు కూడా. అంటే కొంతమంది రైతులకే ఒక ఐదున్నర లక్షల మందికి రెండు విడతల డబ్బులు వస్తాయి. మరి ఎవరైతే మిగిలినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది అందించబోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకుని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతు గుర్తింపు కార్డును అయితే అందిస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని కౌలు రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒకేసారి రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు రాబోతున్నాయి. ఇక కౌలు రైతులకు మిగిలినటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలు అయితే అంటే రెండు విడతల డబ్బులు వారికి కూడా వేయబోతుంది. మొత్తానికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు పద్నాలుగు వేల రూపాయలు ఒకేసారి రెండు విడతల డబ్బుల కింద అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత పద్నాలుగు వేల ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి గతంలో డబ్బులు పొందినటువంటి వారు ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ అయినటువంటి వారందరూ కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. అక్కడ మీ వివరాలు కనుక కనిపించితే రిమార్క్స్లో ఎటువంటి ఇబ్బంది లేదని చూపిస్తే మీరు లిస్ట్లో ఉన్నట్టు అనమాట అన్నదాత సుఖీభవ లిస్ట్లో. మరి ఈ విషయాన్ని ఏ రైతు కూడా మర్చిపోవద్దు. ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్, పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా అని చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరు పేరు ఇవన్నీ ఎంటర్ చేసి ఆ జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఇట్లా రెండు జాబితాల్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కౌలు రైతులు కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే ప్రభుత్వం ఇస్తూ ఉంది. మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కౌలు రైతు గుర్తింపు కార్డు సీసీఆర్సీ కార్డు అంటారు. ఈ సీసీఆర్సీ కార్డు ఖచ్చితంగా తీసుకుంటేనే మీకు ఈ యొక్క కౌలు రైతు డబ్బులు వస్తాయి, లేకపోతే కౌలు రైతు డబ్బులు రావు. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా మర్చిపోవద్దు ఈ విషయాలన్నీ కూడా. అలాగే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మరొక వారం రోజుల్లో మీ ఖాతాల్లోకి ఒకేసారి రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు రావాలి. రైతులకు వచ్చేది తక్కువ డబ్బులు. అలాగే ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల నేపథ్యంలో రైతులు పొలాల దగ్గరికి వెళ్ళేటువంటి వారు కానీ మిగిలినటువంటి పనులు చేసేటువంటి వారు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ కరెంటు వైర్ల దగ్గర పొలాల మోటార్లు ఆన్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచనలు సలహాలు అయితే అందిస్తుంది మీ DERANGULA MAHESH channel ద్వారా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.